హే బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇండియాలో జరిగే క్రైమ్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ నా పేరు the Explorish, welcome to my channel. ఇండియాలో 2024 నాటికి ప్రతి లక్ష మందిలో 445.9 మంది క్రైమ్ కేసులు ఇన్వాల్వ్ అవుతున్నారు. ఈ క్రైమ్స్ అన్నిటికీ రీజన్ ఎవరు, ఏంటి అని తెలుసుకునే ముందు అసలు క్రైమ్ అంటే ఏంటో తెలుసుకుందాం. అసలు క్రైమ్ అంటే ఏంటి? Anything that harms to the public is a crime. A crime అయినా చేసే ప్రాసెస్లో ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. Step 1, motive. ఇండియాలో జరిగే ప్రతి క్రైమ్కి ఒక మోటో ఉంటుంది. మోటో అంటే వాళ్ళు క్రైమ్ చేయడానికి reason. Step 2, intention. Intention is the thought of a crime. క్రిమినల్కి Moto ఉన్నంత మాత్రాన క్రైమ్ చేయలేరు. చేయాలి అనే ఇంటెన్షన్ కూడా ఉండాలి. Step 3, preparation. Robbery చేయడానికి కట్టర్ ఇంకా సంథింగ్ వస్తువులు మనం మూవీస్లో చూస్తూ ఉంటాం కదా. Step 4, attempt. ఏ క్రిమినల్ అయినా ఫస్ట్ అటెంప్ట్ చేస్తాడు. అది సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అనేది సెకండరీ. ఫస్ట్ అయితే అటెంప్ట్ చేస్తాడు. Step 5, completion or failure. Attempt చేసేసాడు. అటెంప్ట్ చేశాక రెండు పాసిబిలిటీస్ ఉంటాయి, సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్. ఈ ఫైవ్ స్టెప్స్ ఏ క్రైమ్లో అయినా క్రిమినల్ ఫాలో అయ్యే ప్రాసెస్. ఇప్పుడు ఇండియాలో జరిగే నాలుగు కామన్ క్రైమ్స్ గురించి మాట్లాడుకుందాం. 1, మర్డర్. ఎన్సీబీఆర్ ప్రకారం 2022లోనే 28,000 మర్డర్ కేసులు ఇంకా 58,000 మర్డర్ అటెంప్ట్ కేసులు ఫైల్ అయ్యాయి. ఇండియాలో మోస్ట్ మర్డర్స్ రిపోర్ట్ అయిన స్టేట్ ఉత్తరప్రదేశ్, సెకండ్ ప్లేస్లో బీహార్, థర్డ్ ప్లేస్లో మహారాష్ట్ర ఉన్నాయి. ఈ మర్డర్స్ అన్నిటికీ కామన్ రీజన్స్ ఫ్యామిలీ గొడవలు, పర్సనల్ గొడవలు, క్యాస్ట్ గొడవలు. ఇండియాలో ఏ వ్యక్తి అయినా మర్డర్ చేస్తే Indian Penal Code IPC section 302 ప్రకారం life time imprisonment or death అనే పనిష్మెంట్స్ ఉంటాయి. Second, crime against women. Crime against women అంటే అందరూ ఫస్ట్ రేప్ అని అనుకుంటారు, కానీ కాదు. ఉమెన్ పైన జరిగే మోస్ట్ ఆఫ్ the crimes ఏంటంటే cruelty by husband or relatives, అంటే వైఫ్ని హస్బెండ్ టార్చర్ చేయడం ఇలాంటివి. ఇవి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోయాయి. 2022 హైయెస్ట్ రేప్ కేసెస్ రిజిస్టర్ అయిన స్టేట్లో ఫస్ట్ ప్లేస్లో రాజస్థాన్, సెకండ్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ అండ్ థర్డ్ ప్లేస్లో మధ్యప్రదేశ్ ఉన్నాయి. Crime against women case prove అయితే ఐపీసీ సెక్షన్ 376, 375 ప్రకారం life time imprisonment and fine ఉంటుంది. 3, థెఫ్ట్. ఇండియాలో ఎక్కువగా జరిగే క్రైమ్ ఏంటంటే దొంగతనం. ఇంకా ఇండియాలో ఎక్కువగా దొంగతనాలు జరిగే ప్లేస్ ఏంటంటే ఫస్ట్ ప్లేస్లో ఢిల్లీ ఉంటుంది. దొంగతనాలు చాలా రకాలు ఉంటాయి. Gold and cash, vehicles, mobiles, purse, ఇంకా చాలా రకాల దొంగతనాలు ఉంటాయి. ఈ దొంగతనం కేసు కానీ ప్రూవ్ అయితే ఐపీసీ సెక్షన్ 378 ప్రకారం 10 years jail and fine ఉంటుంది. 4, కిడ్నాపింగ్. కిడ్నాపింగ్ అంటే అందరికీ మ్యాక్సిమం తెలిసిందే. ఒక రిచ్ ఫ్యామిలీలో వ్యక్తిని కిడ్నాప్ చేసి వాళ్ళ ఇంటికి కాల్ చేసి డబ్బులు అడగడం. 2022 ఇండియాలో 1,07,000 కిడ్నాపింగ్ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. Most of the kidnaps money కోసం జరిగేవే. ఇందులో మ్యాక్సిమం చిల్డ్రన్ ఇంకా ఉమెనే కిడ్నాప్ అవుతూ ఉంటారు. ఇంకా కిడ్నాపింగ్ కేసులో దొరికిన వాళ్ళని ఐపీసీ సెక్షన్ 363 ప్రకారం 7 ఇయర్స్ జైలు శిక్ష ఇంకా ఫైన్ ఉంటుంది. కామన్ క్రైమ్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు క్రైమ్ రేట్ గురించి మాట్లాడుకుందాం. క్రైమ్ రేట్ 1990లో 5.7 ఉండేది. 2000లోకి వచ్చేసరికి 4.55 వచ్చేసి, 2010 వచ్చేసరికి 3.74కి తగ్గింది. క్రైమ్ రేట్ చూసుకుంటే గత కొన్ని డికేట్స్గా తగ్గుతూ వస్తుంది. It's a good sign. ఇంకా the biggest question వచ్చేసి, why more crimes are happening in urban areas compare to rural areas? ఎందుకంటే జనరల్గా అర్బన్ ఏరియాస్లో పాపులేషన్ ఎక్కువగా ఉంటుంది. క్రిమినల్ యాక్టివిటీస్ చేయడానికి అంతకంటే మంచి ప్లేస్ ఏది ఉండదు. What is the reason for crime in India?
అసలు India లో జరిగే క్రైమ్స్ అన్నిటికీ రీజన్ ఏంటి? India లో జరిగే మోస్ట్ ఆఫ్ the crimes కారణం పోవర్టీ, పేదరికం. మీరు చూసుకుంటే డబ్బులు ఉన్న వాళ్ళపైన, ఏదో ఒక జాబ్ చేస్తున్న వాళ్ళపైన పెద్దగా క్రైమ్ కేసెస్ ఉండవు. మ్యాక్సిమం చాలా పేదవాళ్ళు, ఇంకా స్లమ్స్లో ఉండేవాళ్ళు, ఏ జాబ్ లేకుండా ఖాళీగా ఉండే యూత్ మాత్రమే క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎందుకంటే డబ్బుల కోసం. How to stop crimes in India? అసలు ఈ క్రైమ్స్ అన్నిటిని మనం ఎలా ఆపగలం? మీకు అర్థమయ్యే ఉంటుంది. పేద ప్రజలు డబ్బుల కోసం క్రైమ్స్ చేస్తున్నప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తే India లో క్రైమ్స్ ఆగిపోతాయి? అందరికీ ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. ఇంకా నిరుపేద కుటుంబాలకి పీడిఎస్ స్కీమ్స్ అన్ని పర్ఫెక్ట్గా అందితే India లో మ్యాక్సిమం క్రైమ్సే జరగవు. లాస్ట్ కొన్ని డెకేడ్స్గా క్రైమ్ రేట్ తగ్గుతూ వస్తుంది. అంటే గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి జనాలకు అందుతున్నాయని చెప్పొచ్చు. India లో అన్ని క్రైమ్స్ పేదరికం వల్లే జరగవు, అత్యాశ వల్ల కూడా జరుగుతాయి. 100 రూపాయలు సంపాదించేవాడు 200 కోసం ఆశపడడం ఆశ అయితే, 1000 రూపాయలు కావాలనుకోవడం అత్యాశ అవుతుంది. మనం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, క్రైమ్ ఎంత పర్ఫెక్ట్గా చేసినా one day you will answer to the karma. ఇక్కడ దాకా వీడియో చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.